Hello, welcome to our channel Rahul Talks from England. అందరూ ఈ రెండు మూడు వీడియోస్ నుంచి మాకు సబ్స్క్రైబర్స్ ఎక్కువ పెరుగుతున్నారు. I really thank from my side. ఇలానే వీడియోస్ చూడండి, నేను చేసే కంటెంట్ ఎవరికొకరికి ఉపయోగపడుద్ది, ఇన్స్పైరింగ్గా ఉంటుందని నేను అనుకుంటున్నాను. నా వంతు ప్రయత్నం ఎదర్ యూకేకి నర్సెస్గా రావటం ఎలా, ఈ పాలిటిక్స్ మీద కొద్ది అవగాహన అవగాహన మీద మాట్లాడుతున్నాను. జస్ట్ ఏదో ఒక వీడియోని ఎక్కడో చోట ఎవరికొకరికి ఉపయోగపడుతుంది నేను చేసే వీడియో. లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, అలానే అందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇప్పుడు వీడియోలోకి వెళ్తే లేట్ చేయకుండా నాకు తోచిన ఆలోచన జస్ట్ ఏంటంటే, ఆల్రెడీ తమ్ముళ్ళు చూసే ఉంటారు, అసలు వీరిద్దరూ ఇలా చేస్తే మన ఆంధ్ర నెంబర్ వన్ స్థాయిలోకి ఎలా వెళ్ళిద్ది అనేది నేను ఏ విధంగా అంటే ఒక పార్ట్ మనం కూడా సొసైటీలో ఒక పార్ట్, అది ఏ ఏ ప్రభుత్వం వచ్చినా కానీ, ఏదైనా వైసీపీ గవర్నమెంట్ వచ్చినా కానీ, కూటమి ప్రభుత్వం వచ్చినా కానీ, ఎట్ లాస్ట్ మనందరం ఆంధ్ర ప్రజలు, మన బాగు కోసం ఏ నాయకులను ఆలోచించాలా. లేదు గొడవలకు వెళ్ళి ప్రతిపక్షంలో ఉన్నాం గొడవలు పడాలి, అధికార పక్షంలో ఉన్నాం ప్రతిపక్షం మీద కక్ష సాధింపు చర్యలు తీసుకోవాలి అనేది ఉంటే డెవలప్మెంట్ అనేది ఉండదు. ఫస్ట్ ఈ రెండు మూడు రోజుల నుంచి వస్తుంది, ప్రాపర్టీని డ్యామే డ్యామేజ్ చేస్తున్నారు. గుర్తుపెట్టుకోండి, డ్యామేజ్ అయ్యే ప్రతి ప్రాపర్టీ మనమే తిరిగి కట్టాలి, దాన్ని మన డబ్బులతోనే మళ్ళీ మనం దాన్ని పునర్నిర్మిస్తారు. గుర్తుపెట్టుకోండి, ఏదైనా ప్రాపర్టీ డ్యామేజ్ అయ్యే ముందు, పబ్లిక్ ప్రాపర్టీ డ్యామేజ్ చేసే ముందు ఏ నాయకులైనా సరే, ఏదైనా వైసీపీ గవర్నమెంట్ అయినా కానీ టీడీపీ గవర్నమెంట్ అయినా కానీ, వీరిద్దరిలో ఏ ఏది డ్యామేజ్ అయినా కానీ అది మన మీదే పడిద్ది. Plus please don't destroy the public property. అది మనందరి ప్రాపర్టీలు, నీ ప్రాపర్టీ నా ప్రాపర్టీ, నీ డబ్బులతో కట్టింది నా డబ్బులతో కట్టింది అవన్నీ. Plus please bear in mind that our public property should not be destroyed. Law and ఆర్డర్కి ఎటువంటి విఘాతం కలగకుండా చూసేలా బాధ్యత ఒక సామాన్య పౌరులుగా మనం మన మీద ఉంది ఆ బాధ్యత. ఇంకా వీడియోలోకి వెళ్తే నాకు తట్టిన ఆలోచన ఏంటంటే, జస్ట్ ఇప్పుడు మనకి స్టేట్లో నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఈ నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేల్లో ఏదర్ ఇప్పుడు చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు గారు మన పన్నెండో తారీఖు, ఇప్పుడు ఈ పన్నెండో తారీఖు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు గన్నవరం దగ్గర. కొన్ని రోజులు టైం తీసుకొని సమీక్షించుకుంటారు వాళ్ళు, ఎలాగో నియోజకవర్గం పరంగా సమీక్షించుకుంటారు, ఏ ఏ ఏ ఇబ్బందులు ఉన్నాయి ఏంటి అనేది. ఈ సమీక్ష ఎలా జరిగిద్దంటే large large of people large group of people మధ్యన ఈ సమీక్షలు జరుగుతాయి. అధికారులు ఒక పక్క, నాయకులు ఒక పక్క.
ఇన్ఛార్జీలు ఒక పక్క, గెలిచిన ఎమ్మెల్యేలు ఒక పక్క, ఎంపీలు ఒక పక్క, ఇలా సమీక్షలు జరుగుతాయి. నాకు వచ్చిన ఆలోచన ఏంటంటే, ఫస్ట్ నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ప్రతి ముఖ్యమంత్రి ఈ జగ చంద్రబాబు నాయుడు అనే కాకుండా జగన్మోహన్ రెడ్డి కూడా ఈ ఇది చేసుంటే గనక మరోలా వేరే ఉండేది. ఇప్పుడైనా మించిపోలేదు. చంద్రబాబు నాయుడు గారికి ఇది బెస్ట్ ఆపర్చునిటీ స్టేట్ని ఫాస్ట్ ట్రాక్లోకి పెట్టడానికి. ఎందుకంటే తన అనుభవం గురించి ఆల్రెడీ ఇప్పుడు సెంట్రల్లో మోడీ చేయూతనిస్తాడు చంద్రబాబు నాయుడు గారికి అని మనం దృఢంగా నమ్ముదాం. మన ప్రత్యేక హోదా మనం సాధిద్దాం, రైల్వే జోన్ మనం సాధిద్దాం. ఎందుకంటే at last we people are belongs to the state of Andhra అనేది మనం ప్రౌడ్గా ఫీల్ అవ్వాలి. రాజకీయాలన్నీ పక్కన పెడితే జరుగు జరుగుతాయి, విమర్శకి ప్రతి విమర్శ ఉంటుంది, దాన్ని భరించాలి తప్పదు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాళ్ళు విమర్శించారు, అధికార పక్షంలో ఉన్నప్పుడు వీళ్ళు విమర్శ విమర్శించారు. బట్ అవన్నీ ఎలక్షన్ హీట్ మూమెంట్ వరకే. దాన్ని వదిలేసి మన స్టేట్కి మనం ఏం చేస్తున్నాం అనేది ఇంపార్టెంట్. అది మన స్టేట్ మళ్ళీ బీహార్, ఒరిస్సా లాంటి స్టేట్లు అవ్వకూడదు. మన Andhra is a rice bowl of in India అంటారు మనల్ని. ప్లస్ ఇంకొకటి, వీడియోలోకి వెళ్ళే ముందు ఇందాక చెప్పింది నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఈ నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేల్లో చంద్రబాబు నాయుడు గారు ఒక one seventy five days time తీసుకొని ఓన్లీ ప్రతి అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ మీద సమీక్ష, ఆ అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఉన్న సమస్యలు, అసలు దాని డెవలప్మెంట్, దానికి ఇన్కమ్ సోర్సెస్, అవుట్కమ్ సోర్సెస్ ఏంటి, ఎక్స్పెండిచర్ ఎంత ఖర్చు అవుతుంది, ఏ ఏ ఎమ్మెల్యే ఎలా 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 పనిచేస్తున్నాడు, అసలు ఎమ్మెల్యే దగ్గరికి ఎలాంటి సమస్యలు వస్తున్నాయి, ఇలా ప్రతి ఎమ్మెల్యేని ఒక ఎనిమిది గంటలు నూట డెబ్బై ఐదు రోజుల్లో ఎనిమిది గంటలు కేవలం ఈ ఎమ్మెల్యేలు ఖర్చు చేసి, అంటే ఎనిమిది గంటలు ఒక సామాన్యుడు లేబర్ టైం అది. ఈ నూట డెబ్బై ఐదు రోజుల్లో ప్రతి ప్రతిరోజు ఒక ఎనిమిది గంటలు ప్రతి ఎమ్మెల్యేని పర్సనల్గా పిలిచి నోట్ డౌన్ చేసుకొని ఏ ఏ సమస్యలు ఉన్నాయి, ఇంకా మళ్ళీ ఆ ఎమ్మెల్యే తర్వాత తిరిగి రాకూడదు అనమాట. ప్రతి ఎమ్మెల్యే ఇలా వస్తే బాబు గారి దగ్గరికి ప్రతి సమస్య, అసలు చిన్న సమస్య అయినా పెద్ద సమస్య కానీ సీఎం దృష్టికి తీసుకెళ్తే పనులు పనులు అవటమే కాదు, డెవలప్మెంట్ ఉంటుంది, ఎమ్మెల్యేలకు మంచి పేరు ఉంటుంది, నాయకులకు మంచి పేరు ఉంటుంది, అట్ లాస్ట్ మన స్టేట్ బాగుపడిద్ది. ఇదే నేను షేర్ చేసుకోవాల్సింది. ఇది ఎలా ఇది ఎలా గాడిలో పెట్టచ్చు అంటే జస్ట్ ఏం లేదండి, టైం మేనేజ్మెంట్, ఒక మనిషి పట్ల నమ్మకం కలిగి ఉంటే ఇది ఖచ్చితంగా అయి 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 తీరుతుంది. Pawan Kalyan గారు ఒక పక్క ఉన్నారు. ఈ Pawan Kalyan కూడా చేసే పనులు సేమ్ తను ఉన్న తను తనకున్న ఇరవై ఒక్క మళ్ళీ ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు తనతో కలుపుకొని ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలను కూడా ఇప్పుడు కూటమిలో భాగం కాబట్టి నూట డెబ్బై ఐదు అని చెప్పాను. ఇంక్లూడింగ్ వైఎస్ఆర్సీపీలో గెలిచిన పదకొండు మంది అయినా కానీ వాళ్ళతో తెచ్చి మాట్లాడితేనే అప్పుడు బాబు గారికి ఇంకా వాల్యూ పెరిగిద్ది అనమాట. ఆ ఓడిపోయిన పదకొండు మందిని కూడా ఈ వన్ సెవెంటీ ఫైవ్లో ఇంక్లూడ్ చేసుకొని ఏ ఏ ఊర్లో ఏ ఏ నియోజకవర్గంలో ఏం సమస్యలు ఉన్నాయి, ప్రతి సమస్య ప్రతి సమస్యల పక్కన పర్సనల్గా కూర్చోబెట్టుకుని ఎమ్మెల్యేలని మాట్లాడితే ఖచ్చితంగా బెటర్ రిజల్ట్స్ వస్తాం మనం. జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పిదే తప్పిదే ఎమ్మెల్యేని కలిసి ఎమ్మెల్యే అసలు జగన్మోహన్ రెడ్డి దగ్గరికి రావాలంటే ఎమ్మెల్యే కొన్ని దారులు కొన్ని అసలు ఎలా అంటే ఒక రాజ్యాధికారంలోకి వచ్చినట్టు ఉంటుందన్నమాట. స్టార్టింగ్ పాయింట్లోనే ఎమ్మెల్యేలు ఆపటం, మీకు ఏం సమస్య ఉంది చెప్పం, మా దగ్గరే ఆగిపోండి, సీఎం గారి దృష్టి దగ్గరికి ఎందుకు, సీఎం గారు టైంకి అవైలబిలిటీకి లేరు, సీఎం గారు వేరే మీటింగ్స్లో ఉన్నారు, వేరే రివ్యూ మీటింగ్స్లో ఉన్నారని ఇలా సగం అధికారులు జగన్మోహన్ రెడ్డిని ఇలా చేశారనమాట. చంద్రబాబు నాయుడు గారికి ఇదొక్కటే నా విన్నపం, వీడియోని షేర్ చేయండి. ఇలా ప్రతి ఆయన చేస్తారు, ఆయన అనుభవంతో ఆయన చేస్తారు. బట్ ఏదో సొసైటీకి నే నాకు చేయాలనిపించి నా నా అదే రెస్పాన్సిబుల్ సిటిజన్గా నా ఆలోచన నేను చెప్పదలుచుకున్నాను అంతే. సెవెంటీ ఫైవ్ నూట డెబ్బై ఐదు మందిని గెలిచిన ఎమ్మెల్యేలను ప్రతి ఎమ్మెల్యేని రోజుకొకసారి రోజుకొకసారి ఎనిమిది గంటలు తెచ్చుకొని కూర్చోబెట్టి సమస్యలు ప్రతి పిన్ టు పిన్ ప్రతి మండలానికి ఉన్న సమస్య, ఫర్ సపోజ్ ఎగ్జాంపుల్ చెట్ట చివర ఉన్న విలేజ్ కూడా ఆ విలేజ్లో ఏంటి ఏం లేదు, రోడ్ లేదా, డ్రైనేజ్ ఫెసిలిటీ లేదా, అసలు ఏం సమస్యలు ఉన్నాయి, ఆరోగ్య సమస్యలు ఉన్నాయా, వాటర్ సమస్యలు ఉన్నాయా, త్రాగునీరు సాగునీరు ఎలా వస్తుంది, ఏంటి, ఎటువంటి ప్రాజెక్ట్స్ కడుతున్నాము, ఎటువంటి ప్రాజెక్ట్స్ కింద అనుసంధానం చేయాలి, విద్యుత్ సమస్యలు ఏంటి, ఇవన్నీ సమీక్షించుకుంటే గ్రూప్ పీపుల్లో ఉంటే అవ్వదండి. ప్రతి ఎమ్మెల్యే మనం చూస్తున్నాం రాజకీయాలు పంతొమ్మిది ఎన్టీ రామారావు వచ్చిన దగ్గర నుంచి పంతొమ్మిది వందల నలభై నాలుగు నుంచి చూస్తున్నాం. ఇలా మాస్ లీడర్స్ వచ్చినా కానీ ఇంపాక్ట్ చూపించలేకపోతున్నారు. ఎందుకంటే గ్రూప్ ఆఫ్ పీపుల్లో సమీక్షలు జరగటం, గ్రూప్ ఆఫ్ పీపుల్లో సమీక్ష జరిగేది ఒకలాగా ఉంటుంది, pin to pin personal face to face. ఇప్పుడు ఎమ్మెల్యేని కలవచ్చు, ఇప్పుడు ఒక మీటింగ్లో జరుగుతున్నప్పుడు ఎమ్మెల్యేని ఒక సీఎం వెళ్ళి అదే ఎమ్మెల్యే వెళ్ళి సీఎంని కలవచ్చు. ఒక మీటింగ్ జరుగుతున్నప్పుడు మీటింగ్ నుంచి దిగేటప్పుడు ఎప్పుడో సమస్యలు చెప్తారు, వెంటనే రివ్యూ పేపర్ ఇచ్చేసి వెంటనే ఇచ్చేస్తారనమాట. అలా కాకుండా అదే కేవలం పర్సనల్గా వెళ్ళి ఒక ఆఫీస్లో సెటప్ అధికారులను పెట్టేసుకొని ఎనిమిది ఎనిమిది గంటలు రోజుకి ఎనిమిది గంటలు, ఆ ఎనిమిది గంటలు ఎమ్మెల్యే సీఎం గారి ముందే కూర్చోవాలి. తనకున్న సమస్యలు రివ్యూ చేసుకొని రాసుకొని ఎనిమిది గంటల్లో తనకు నియోజకవర్గానికి కావాల్సిన డెవలప్మెంట్ చేస్తే, డెవలప్మెంట్ పనులు గురించి చెబితే ప్రతి ఎమ్మెల్యే ప్రతి నియోజకవర్గం will be a role model to India. ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా డెవలప్మెంట్ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు కూటమికి మంచి జడ్జిమెంట్ ఇచ్చారు జనాలు, ఇది యూటిలైజ్ చేసుకునే టైం ఇది. ఖచ్చితంగా ఈ టైం వాళ్ళకి ఇచ్చిన మ్యాండేట్ని ఒక హిస్టరీ క్రియేట్ చేశారు కూటమి, చంద్రబాబు నాయుడు అండ్ పవన్ కళ్యాణ్ బీజేపీ కూటమి ఒక హిస్టరీని క్రియేట్ చేశారు. దాన్ని మిస్యూజ్ చేయకుండా ఇలా సమీక్షలు నిర్వహించి నిర్వహించి అధికారులతో కాకుండా ఎమ్మెల్యేలతో, చంద్రబాబు గారికి ఏంటంటే ఇదివరకు ఒక అధికారులతో ఎక్కువ రివ్యూ మీటింగ్స్ ఉండి, అధికారులతో కన్నా ఇప్పుడు ఎమ్మెల్యేని పర్సనల్గా పిలిచి నూట డెబ్బై ఐదు మంది నియోజకవర్గాలకి నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు ఒక్కొక్కసారి ఎనిమిది గంటలు, ఈ ఎనిమిది గంటల్లో తను చెప్పాల్సింది ఎమ్మెల్యే అన్నీ చెబితే ఖచ్చితంగా డెవలప్మెంట్ ఉంటుంది. ఇంకా అప్పుడు సీఎం చుట్టూ తిరిగే అవసరం లేదు, అధికారుల చుట్టూ తిరగని అవసరం లేదు. ఆటోమేటిక్గా డైరెక్ట్ అక్కడే పనులు శాంక్షన్ అయిపోతాయి, అక్కడే పనులు జరిగి అక్కడే పనులు వెంట వెంటనే జరిగిపోతాయి. బట్ ఇది ఎందుకో నాకు చెప్పాలనిపించింది ఖచ్చితంగా. దీంతోపాటు మళ్ళీ ఇరవై ఐదు ఎమ్మెల్యేలు, ఇరవై ఐదు ఎంపీలు, మన స్టేట్ కూడా ఇరవై ఐదు ఎంపీలు. అసలు వాళ్ళకి వచ్చిన సమస్య ఏంటి? ఒక ఎంపీ నియోజకవర్గం కింద, ఒక ఎంపీ కాన్స్టిట్యున్సీ కింద ఏడు నియోజకవర్గాలు ఉంటాయి. ఆ ఏడు నియోజకవర్గాల్లో ఎంపీ ల్యాడ్స్ నుంచి ఏం కావాలి, సెంట్రల్ నుంచి మనం ఏం తీసుకురావాలి, ఎటువంటి ఎటువంటి నిధులు ఏ టైంలో రాబట్టుకోవాలి, ఎవరి దగ్గరికి వెళ్తే పని అవుతుందని, ఇది కూడా ఎమ్మెల్యే ఎంపీలకు కూడా ఎనిమిది గంటలు సర్టన్ సెంట్రల్ గవర్నమెంట్ మినిస్టర్స్ కేటాయిస్తే ఖచ్చితంగా మన డెవలప్మెంట్ అనేది మన స్టేట్కి ఖచ్చితంగా డెవలప్మెంట్ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మనకు రాజధాని లేదు, హైదరాబాద్ నుంచి వచ్చి విడిపోయాం. ఇప్పుడు రాజధాని లేని స్టేట్గా ఉంది మనది. అమరావతి ఎలా అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి చూస్తే మూడు రాజధానులు అన్నారు. ఇప్పుడు ఓడిపోయిన తర్వాత ఇప్పుడు ఆ రాజధానిని పట్టించుకునే నాదురే ఉన్నాడు. ఇప్పుడు only T D P stands all stick stick only with Amaravati capital. ఈ అమరావతి క్యాపిటల్ అయినా చంద్రబాబు నాయుడు గారు మంచిగా రివ్యూ చేసేసి వెంటనే పనులు ఇనిషియేట్ తీసేసుకొని వెంటనే కమెంట్స్ చేస్తే పనులు ఖచ్చితంగా డెవలప్మెంట్ ఉంటుంది. బట్ ఒకటే, సెంట్రల్ ఎటువంటి తోడ్పాటు మనకి ఇస్తుందని, ఎందుకంటే ప్రతిదీ ఏది శాంక్షన్ చేయాలన్నా మనకి central Modi and Amit Shah B J P దగ్గరే మనకి పవర్ ఉంటుంది, రిమోట్ వాళ్ళ దగ్గరే ఉంటుంది. కాకపోతే ఇప్పుడు ball is in our court. ఎందుకంటే మనం ఇచ్చిన ఎంపీల శాతం second largest party in the country, కూటమిలో తెలుగుదేశం పదహారు మంది, ఈ పదహారు మంది మళ్ళీ ఆల్రెడీ కలిపితే పద్దెనిమిది మంది, వీళ్ళని తీసుకొని వెళ్ళి బీజేపీకి సపోర్ట్ చేస్తారు. ఈ బీజేపీ గవర్నమెంట్ కూడా మనం ఇదే ప్రత్యేక హోదా అడగటానికి టైం ఇదే, మన రైల్వే జోన్ మనం అడగటానికి టైం ఇదే, మన పోలవరం కంప్లీట్ చేయాల్సిన కంప్లీట్ చేయండి అని బల్లగుద్ది అడిగే హక్కు మనకుంది. విభజన హామీ చట్టాల్లో ఏదైతే పార్లమెంటు సాక్షిగా, కాన్స్టిట్యూషన్ సాక్షిగా ఇచ్చారో అవన్నీ ఖచ్చితంగా నెరవే నెరవేర్చుకోవాల్సిన టైం ఇది. మనం డిమాండ్ చేయగలం, అడగటం కన్నా మనం డిమాండ్ చేయ చేసే టైం ఇది. దయచేసి మన నాయకులు ఇప్పుడైనా రాజకీయాలు వదిలేసి, మాకు మీకు ఒక పెద్ద మ్యాండేట్ని ఇచ్చారు, రాజకీయాలను వదిలేసి డెవలప్మెంట్ మీద దృష్టి పెడితే A P will be the number one. మళ్ళీ మళ్ళీ మీరే అధికారంలోకి వస్తారు. డెవలప్మెంట్, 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 మనకు కావాల్సింది ఏం లేదు. మాలాంటి వాళ్ళు ఇక్కడికి వచ్చి ఉద్యోగాలు చేయాల్సిన అవసరం లేదు, అక్కడ జీతాలు అన్నీ ఉంటే ఎక్కడికెక్కడో వలస వెళ్ళిన వాళ్ళు అందరూ వస్తారు. గుర్తింపునిస్తే ప్రతి ప్రతి సెక్టార్ ఆఫ్ జాబ్స్లో ప్రతి ఒక్కరికి ఎవరికొకరికి గుర్తింపునిస్తే అందరు తిరిగి మన ఆంధ్రప్రదేశ్కే వస్తారు. బట్ గుర్తింపు కావాలి. మాలాంటి ఉద్యోగస్తులు ఇప్పుడు వేరే వేరే దేశాల్లో వచ్చి పని చేసుకుంటున్నాం. ఇలా మాకు ఉంటుంది వేరే దేశ మా మా సొంత రాష్ట్రంలో ఉండాలి, సొంత జిల్లాలో ఉండాలి, సొంత ఊర్లో ఉండాలని. బట్ ఉపాధి హామీ, ఉపాధి లేకుండా నర్సింగ్కి పర్టికులర్గా సర్టెన్ అవగాహన ప్లస్ అవేర్నెస్ ప్లస్ రెస్పెక్ట్ లేకపోవటం, దానికి right pay for the right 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 pay for the right job అనేది లేకుండా, అందుకే పక్క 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 దేశాల చూపులు పక్క దేశాల వైపు చూడాల్సి వస్తుంది. బట్ ఎప్పుడైతే డెవలప్మెంట్ ఇనిషియేటివ్ ఏ గవర్నమెంట్ తీసుకొని ఇనిషియేటివ్ తీసుకొని డెవలప్మెంట్ చేస్తుందో, ఎటువంటి కల్మషం లేకుండా, ఎటువంటి రాజకీయం లేకుండా చేస్తూ ఉంటుందో, ఆటోమేటిక్గా అందరూ వచ్చేస్తారు. ఎందుకంటే where there is a development there will be growth, where there is a growth there will be an income అని సిద్ధాంతం ఇది. ఈ సిద్ధాంతంనే మనం ముందుకెళ్దాం, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుందాం. ప్రతి ఒక్కళ్ళు నాకు పాలిటిక్స్ తెలియదు, వీడికి పాలిటిక్స్ తెలియదు అని ఎవరు ఇనిషియేటివ్ చేసుకుంది. పాలిటిక్స్ తెలియని వాళ్ళు కూడా కాంట్రిబ్యూట్ చేయండి మన మన స్టేట్కి, మన గవర్నమెంట్కి, మన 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 రాష్ట్రానికి, మన దేశానికి. ఎలా అంటే బాధ్యతతో కూడిన, ఇది నాది, ఈ ప్రాపర్టీ నాది, ఈ పబ్లిక్ ప్రాపర్టీ నాది, ఇప్పుడు ఈ రోడ్డు మీద చెత్త వేస్తే అది నాది, నాది నా నా మీదే ట్యాక్స్ పడుతుందని సెల్ఫ్ రెస్పాన్సిబిలిటీ ఉంటే ప్రతి ఒక్క దేశం, ప్రతి ఒక్క రాష్ట్రం సువర్ణ సక్షంలాగా ఉంటుంది. ప్లీజ్ అవేర్ అవేర్నెస్ పొందండి. Please make our country and our Andhra Pradesh proud. Please please మన నాయకులు ఇప్పుడైనా రాజకీయాలు పక్కన పెట్టేసి స్టేట్ డెవలప్మెంట్ గురించి ఆలోచించండి. సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి రివ్యూ మీటింగ్ ఖచ్చితంగా చేస్తారని ఆశిద్దాం. ఎందుకంటే Pawan Kalyan ఉన్నాడు తన తన పక్కన, వీళ్ళ ఎమ్మెల్యే వాళ్ళ ఎమ్మెల్యేలు కలిసి ఇనిషియేటివ్గా టైం తీసుకొని ముందుకెళ్లాల్సిన టైం ఇది. I hope మీకు ఈ వీడియో నచ్చిద్ది అనుకుంటున్నాను. నేను ఏ పార్టీకి నేను నా యూట్యూబ్ ఛానల్లో నేను సపోర్ట్ చేయదలుచుకోలేదు, ఫ్యాక్ట్సే మాట్లాడతాను. ప్రజలకు వాళ్ళకి ఇచ్చిన mandate it's an top notch mandate అనమాట. మనం దానికి ఎవరు ఏం చేయలేం, దానికి we have to accept the mandate and this the time for the Chandrababu Naidu garu to rule the Andhra Pradesh and to make Andhra once again proud. Hope you all will like this video. Please ఈ వీడియో నచ్చితే మీకు షేర్ చేయండి, నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇలానే ఎక్కడో చోట ఇన్స్పైర్ అవుతారు, సమాజం పట్ల రెస్పాన్సిబిలిటీ రావాలనే ఈ ఈ వీడియో చేయాలనుకున్నాను, అంతే తప్ప ఏది ఏ పార్టీకి సపోర్ట్ చేయాలని కాదు. Thank you for watching. Jai Hind.